Work from home golden opportunity for all. నవతరానికి నూతన అవకాశం. మీకు ఉద్యోగం లేదా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారా? లేక ఉద్యోగం చేస్తూ కూడా చాలీ చాలని జీతంతో ఇబ్బంది పడుతున్నారా? మీకున్న ప్రతిభకు తగిన అవకాశం లేక, టైం ఫ్రీడమ్ మరియు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేక ఫ్యామిలీతో సరైన సమయానికి గడపలేకపోతున్నారా? ఎటువంటి ఒత్తిడి లేకుండా, పెట్టుబడి లేకుండా సంపాదించుకోవాలనుకునే వారికి గొప్ప సువర్ణ అవకాశం ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. కేవలం ఇంట్లో ఉండి మీ విలువైన టైం మరియు మీ శ్రమను, మీ మాటల ధోరణిని వినియోగించుకొని పార్ట్ టైం రెండు నుంచి మూడు గంటలు, ఫుల్ టైం నాలుగు నుంచి ఆరు గంటల పాటు చేసుకుంటూ నెలకు పద్దెనిమిది వేల రూపాయల నుండి నలభై వేల వరకు సంపాదించే అద్భుత అవకాశం. అర్హులు ఉద్యోగులు, నిరుద్యోగులు, గృహిణులు, విద్యార్థులు, రిటైర్డ్ ఆఫీసర్ అందరికీ ఈ నూతన అవకాశం అందించబడుతుంది. అర్హత: అనర్గళంగా మాట్లాడే నైపుణ్యం, tenth, inter, degree, I T I, B Tech, M Tech, P G and diploma పూర్తి శిక్షణ సహకారం అందించబడును. వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు మరియు ఆ పైన. పూర్తి వివరాలకు ఈ క్రింది ఫోన్ నెంబర్లు సంప్రదించండి.